ఇగో గిట్లా పట్టుకో.
పట్టుకున్నా. రాయమంటావా సార్?
ఎందుకు ముదగాలు గిట్లా ఇట్లా పట్టుకో.
ఇట్లా పట్టుకున్నా సార్.
రెండు చేతులు పట్టుకున్నావా?
పట్టుకున్నా సార్.
మంచిగా అనాలి, నేను ఎట్లంటే అట్లా అనాలే.
ఏ నువ్వు ఎట్లా అంటే అట్లా అంటావు సార్. ఏంది అది?
సరస్వతి సరస్వతి కనాడికెళ్ళైతే
తమ్ముడా నువ్వు అనరా తమ్ముడా, నువ్వు ఎటు చూస్తానరా తమ్ముడా, నువ్వు ఎటు చూసేది తెలుస్తలే నాకు.
సందేద్దాం సందేద్దాం మరి.
సరస్వతి సరస్వతి
కర్వత్తది కర్వత్తది.
మనిషి బాగా ఆడిదివా.
రాళ్ళవాన కొట్టలేదు ఆమున్నా మొత్తం మక్క పెనాళ్ళు,
మొన్న కాదురా, నిన్న కూడా సిద్దిపేట పట్టి కొట్టింది.
రాళ్ళవాన, మామిడి తోటలు, కూరగాయ తోటలు ఆది నాయడం అయితేనే కర్వత్త.
రెండేళ్ళ క్రితం కరోనా వస్తే రెండేళ్ళు ఇంట్లో అన్నాం. గప్పుడు కరువు వచ్చింది. ఇప్పుడు మంచిగా పంటలు పడతానే రోజు కథలు దొరుకుతున్నాయి.
కథలు దొరుకుడు కాదు, వానలు కొడతానే రాళ్ళవాన.
ఇక ఎట్లయినా ఇక ఎట్లయితే గట్లయితే కానీ
ఏ ఏమంటాడు మా తమ్ముడు విను,
కథ ఎక్కడ చెప్తాను?
చెప్పు ఏంటో చెప్పు.
కరువు అయితే సచ్చినోడు ఆడిగా.
ఎదుడు ఇట్లా పట్టు.
సార్ పట్టాను సార్.
సిద్ధర బగుతూ మేచదా.
సంతులు పంతులు ముందే రవ్వు చేసేదా
అది కళ్ళగురి కనుక్కుంటాను.
రోజు రూపాయలు కళ్ళగురి ఏమన్నా
సార్?
ఏదెత్తవరా?
సార్ చెప్పుడు సార్, మంచిగా చెప్పుడు, ఇక మంచిగా చదువుతాం.
చదువులన్నా తాను నిరుపుతాడే, తాను నిరుపుతాడా. అరే కత్తి సాము నిరుపుతాడా, కాడాలి సాము నిరుపుతాడు. ఆ చదువు వల్ల చూసినవా పంతులయ్యనే అమ్మా.
సార్ ఏంది?
ఏయ్ రామ రామ అయ్యో రామ రామ. చదువు వల్ల పంతులయ్య చదువురా చదువు శాస్త్రం నేర్పుతాంటే అగో చదువు వల్ల పంతులయ్య చదువు చెప్పుతాంటే చూసినావా?
ఎగురు అందుతుంది.
చిన్న పుల్లగాడు విక్రవర్తి పంతులయ్య ఎట్లా చెప్తే గట్ల నేర్చుకుంటాండు. ఏది చిన్నోడు అగో విక్రవర్తి ఎట్లా చెప్తే గట్లనే అంటాండు. అగో పద్ధతిగా చదువు నేర్చుకుంటాండు. కానీ పెద్దోడు చక్రవర్తి మహారాజుకు నాయమ్మో.
మరి పెద్ద కొడుకు చక్రవర్తి, చిన్న కొడుకు విక్రముడు. ఈ చక్రవర్తి రాజుకు చదువు, సంధ్య, విద్య, బుద్ధి, నాలుగు వేదాలు, ఆరు శాస్త్రాలు, పద్దెనిమిది పురాణాలు, భాగవతం, రామాయణం, భూగోళ శాస్త్రం నేర్తాను. అట్లా పిలగన్లు పదేళ్ళ పిలగాళ్ళు పెరుగుతాను. ఏయ్ పదేళ్ళ పిలగాళ్ళు పెరుగుతాను రా. మరి పెద్దోనికి బాబా ముచ్చట పెట్టకులు ఛాయ్ ఏమన్నా
జల్ది అమ్మా ఇక్కడ సీరియస్.
అదా
ఇక పదేళ్ళ పిల్లలు పెరుగుతానరా. ఈ పెద్ద పిల్లగానికి చదువు వత్తలేదు. చిన్నోడు మంచిగా అన్ని రకాల పొద్దున పెట్టిన చదువులు మాపన చెప్తాను, మాపన పెట్టిన చదువులు పొద్దున అప్ప చెప్తాను. అట్లా కొన్ని రోజులు అయితే ఈ చిన్నోడు ఏమన్నాడు, అవ్వ దగ్గరికి వచ్చిండు, అయ్య దగ్గరికి వచ్చిండు. బాపు అవ్వ, మన ఏనాడు చూసినవా అన్నగానికి చదువత్తలేదు, సంధ్యత్తలేదు, పంతులు చేత రోజు దెబ్బలు పడతాడు అన్నాడు.
చదువు వస్తలేదు.
అయ్యో భగవంతా, పెద్దోడు ఏనాడు దెబ్బలు పడతాడంటే బాధ అనిపించింది. అయ్యా మరి నీకు మంత్రాలు యంత్రాలు వస్తాయి. ఈ యొక్క ఎరకలి ఎల్లయ్యకు బాగా మంత్రకాడు, అన్ని రకాల మంత్రాలు వస్తాయి. పాలకాయ పరమేశ్వర మంత్రం, హనుమంతుని దండకం, బెంగాలీ విద్య వస్తుంది. పారే నీళ్ళని కడతాడు అంతటి మంత్రకాడు ఈ యొక్క ఎరకలెల్లుగాడు. కొడుకులాల మీ ఇద్దరు ఇట్లా లెవెల్ తెలివి కళ్ళల్లో రేపు మంచాల పడితే మాకు బుక్కెడు అన్నం పెట్టోళ్ళు ఎవరు, నీకు మంత్రాలు యంత్రాలు నేర్పుతా నేర్చుకుంటారంటే నేర్చుకుంటామని ఇద్దరు అన్నారు. ఇద్దరిని తీసుకొచ్చిండు. సముద్రం బారుతాంది గంగ, గంగలకు తీసుకొచ్చిండు. బొండిగల వంటి నీళ్ళల్లా తనకచ్చే మంత్రాలు, ఈ ఎరకలు ఎల్లుగానికి వచ్చే మంత్రాలు ఇద్దరు కొడుకులకు దారా పోతాండు నావా. ఇద్దరి కొడుకులకు దార పోతంటే చిన్నోడు విక్రవర్తి రాజు ఆ తండ్రి చెప్పిన ఎరకలి ఎల్లయ్య కన్న తండ్రి అనుకుంటాను కానీ సాదుకున్న తండ్రి అని చెప్పి వాళ్ళకు తెలియదు. ఆ తండ్రి ఎరకలి ఎల్లన్న ఎట్లా మంత్రం చదువుతాడో అదే ప్రకారంగా మంత్రం చదివేనా ఓ రామా, మంత్రం చదివేనా ఓ రామా. ఈ బాలుడు చిన్నోడు విక్రవర్తి ఆ పిల్లగాడు ఎట్లా నేర్తట్ట నేర్చుకుంటాడు నేర్చుకుంటాడు. ఈ పెద్దోనికి ఏనాడు ఆ తండ్రి చెప్తుంటే ఏనాడు పాములు దయ్యాలు భూతాలు అత్తన్నాయి ముందట ఏనాడే పాములు వత్తంటే ఈ చిన్నోడు పాములను దొరకబట్టి కొడతాడు, మంత్రం చదువుతాడు. పెద్ద పుల్ల వస్తే పెద్ద పుల్లకి ఎదురు తిరిగి మంత్రం చదువుతాడు. ఈ చిన్నోడు గద గద పెద్దోడు గద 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 వణుకుతాడు, గావరపడతాడు. బాబు బాబు అంటాడు, ఆ గంగలకి వెళ్ళి బయట కురికొస్తాడు. అయ్యో కొడుక, చిన్నోడు అన్ని రకాల నేర్చుకుంటాడు, చదువు నేర్చుకుంటాడు, మంత్రాలు నేర్చుకుంటాడు. నీకేం వత్తలేవు, ఇక నీకేం రావు రారా అని చెప్పి ఇంటికి తీసుకొచ్చిండు. ఇక ఇంటికి తీసుకొచ్చి కొడుక నువ్వు రోజు బడికి పో. ఈ పెద్దోనికి రోజు బడికి పోవు లేదుగా, మన పందులు ఉన్నాయి, పందులు కాసుకొని రావాలి. పందులు కాసుకొని వస్తే నీకు బుక్కెడు బువ్వ, లేకుంటే నీకు బువ్వ లేదని చెప్పి పెద్దోన్ని పందులు ఎంబడి పంపుతాను, చిన్నోన్ని తడిబెడి తడిబెడి తాను వేసి పట్టు వస్త్రాలేసి బల్లకాడికి దాకా నంపుతాను ఎరకలోళ్ళు.
మంచి ఉడుకుడుకు అన్నం పెట్టుకుంటా చిన్నోడిని చేస్తారు, సలన్నం పెట్టుకుంటా ఆ చిన్న పెద్దోడిని చేస్తారు. అప్పుడు ఆ పెద్దోడు ఎన్నడు పందులకు పోనోడే, పందులు కొట్టుకొని పోతా అని చెప్పి ఆ గూటికాడికి వచ్చిండు. ఆ గూటికాడ ఏనాడు తడక తీసుతూనే పందులు ఉరుకుతా అన్నాయి. పందులు ఉరుకుతంటే చూడుకప్పుడు పిల్లగాడు పెద్దోడు చక్రవర్తి రాజు పందులు ఎంబాడి కూడా పడుతున్నాడు. పందులు ఎంబాడి కూడా పడుతున్నాడా. ఓరి ఆదివ నారాయణుడా నారాయణు, ఆది లక్ష నాగదీప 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 వింతలోనా ఓ దేవుడు, న్యాయమైన శంభుదేవా శంభుదేవా, శంభుని కుమార రావర కుమార అమ్మమ్మ గానాడి దినమందు చూడు ఆ పందులు ఉరుకుతంటే భగవంతైనడు పందులు కాదు నోడు కాదు, పందులు నేరు వాళ్ళు తెలియదు, ఉరికి ఉరికి షెర్ల పడుతున్నాయట. ఆ షెర్ల పడ్డ వాళ్ళు ఈది ఈతలు కొడుతుంటే మళ్ళీ అవతలి కురికిండు, ఆ పందులన్నీ కొట్టుకున్నాడు. అయ్యో భగవంతాన్ని తీసుకొచ్చిండు, ఆ పందుల కూర్చోబడ కొట్టిండు. ఇక నాకు బుక్కడ అన్నం పెట్టే అవ్వా అని చెప్పి ఏనాడు ఆ అయ్య దగ్గరికి వచ్చి ఎరుకలు వెళ్ళ దగ్గర, అరే అన్నం లేదు, నువ్వు మళ్ళీ ఏనాడు తట్ట గుల్ల పట్టుకొని పందికొద్ద లేరు కత్తని నీకు అన్నం లేకుంటే అన్నం లేదు అడుగు అన్న. అప్పుడే ఈ పిల్లగాడు ఎర్రబట్ట ఒకటి చిన్నోడు విక్రవర్తి రాజు ఆ చదువు పళ్ళకి వెళ్ళి వచ్చిండు. భగవంత నా అన్ననేమో పందులగా పెట్టబట్టిది, నన్ను బడికి దాకా నంపబట్టింది, అన్నం పెట్టమంటే అన్నం లేదనబట్టిది అని వల్ల వల్ల ఎడతాడు చిన్నోడు తెలివి కల్లోడు. పందులు ఏనాడు ఆ గుల్ల పట్టుకొని పంది గొజరు ఏరుకొని పడతాడు పెద్దోడు. ఇక్కడ ఈ ఏడు చింతల పల్లె కాడ ఈ ఎరకలోళ్ళ ఇంటికాడ సంగతి ఇక్కడ ఉండని. ఈ రోజాక రోజు ఈ పెద్దోడు పందులకు పోతాడు, చిన్నోడు చదువుకు పోతాడు. ఇక ఎరకలోళ్ళు ఇంటికాడ ఉంటారు. వీళ్ళ సంగతి ఇక్కడ ఉన్నదా? అడవి లోపల భార్య భర్తలు ఈ ధర్మ మహారాజు ధర్మాపతి దేవి అడవిలో ఆకలైతే అట్టాకు తింటాను, దూపైతే పచ్చాకు నములు తండ్రు, కొండతో నల్ల నీళ్లు ఆకు మురుగుని నీళ్లు తాగుకుంటా భార్య భర్తలు పోతయున్నారమ్మా దైవామా ఓ రామా. అడవి లోపల పోతయున్నారమ్మా దైవామా ఓ రామా. ఆ దేవదేవా కామరాజా దేవదేవా కామరాజా హరుడెంత నోరా దేవదేవా కామరాజా.
దేవ దేవ కామరాజా, దేవ దేవ కామరాజా, అసురంతారాధన. దేవ దేవ కామరాజా.
ఆగో గానాడి దినమందు భార్య భర్తలు కలకల కలకల కన్నీరు తీసుకుంటా నర్రజంగలి కూర అడవి మారు పెద్ద పుల్లు మాట్లాడుతున్నాయి, కూర పెద్ద పుల్లు కోట్లాడుతున్నాయి, చీమల కడివి చీకటి కోనేరు, మానవులు దానవులు యక్షులు కిన్నెర కింపుస్త సర్క సాధనందాది కుజుడు కుబేరుడు యమధర్మరాజులు జంగ వాళ్ళు జంగట్లాకెళ్ళి చూడు భార్య భర్తలైనా వారు పోతాయున్నరా.
భర్తలైన
రామ రామ రామ.
వరవద ఉండరా. ఓ రామ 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 రామ.
భార్య భర్తలు చూడు తిరుక్కుంటా తిరుక్కుంటా రాంగ గాంభీర స్వామి గుల్లకాడికి ఏనాడు వెళ్ళి వస్తాడు. మరి ఆ గాంభీర స్వామి గుల్లకాడికి అత్తంటే ఆ గుల్లకాడ ఏనాడు అచ్చగళ్ళు పుచ్చగళ్ళు గుడికాడ గోపురాల కాడ ఉంటారు. ఈ గాంభీర స్వామి గుల్లకాడికి వచ్చి ఆ భార్యను ఏనాడు బామా నాకు నడవసాధన అయితలేదు, ఈ గుల్లకాడ నేనుంటా, అట్లా ఊరు కనబడుతుంది, ఆ ఊళ్ళో పోయి బుక్కడు అన్నం అడుక్కొని రాపో. మరి ఏనాడు బుక్కడు అన్నం అడుక్కత్తే నేను అన్నం తింటా, నా పేగులు చల్లబడతాయి, ఈ గుడికాడ మనం కాలం వెళ్ళదీద్దామని చెప్పి ఆ రాజు ఈ ధర్మరాజు గుడికాడు ఉన్నాడు. ఆ భార్య ఈ గుళ్ళకాడికి పోతాను, మరి ఊళ్ళో పోతాను.
బాలాధర్మపతి దేవి భరతేమో గుడి కాడ ఉన్నాడు. ఆడపిల్ల ధర్మపతి దేవేమో ఓ నాదా నువ్వు ఈ గుళ్ళ కాడ ఉండవయ్యా, చెట్లు గుట్టల కాలంగా కనిపిస్తే గాని కడుపుల మంట ఎవరు కనిపించది, నాదగట్ల ఏదో ఊరు కనిపిస్తుందయ్యా, ఆ ఊళ్ళోకి పోయి నీ కొరకు నా కొరకు బుక్కడ అన్న మట్టి కత్తనన్నదా.
ఆనాడు చూసినవా ఆడపిల్ల ధరాబాతిదేవి అటువంటిగా మాత్రం భర్తను గాంభీర స్వామి గుడి కాడ ఉంచింది. అగో ఈ ఊళ్ళకెళ్ళిపోయి అన్నవాడు కత్త నీకింత పెడతానాదా, నేను మిగులుత తింటా, లేపోతే ఉపాసం ఉంటా, కలో గంజ దాక్కుంటా కట్టవ సోకం కొన్ని రోజులు వెళ్ళవద్దాము నాదా. కొన్ని రోజులు అయినాక మాత్రం అగో ఏడుసింతల పల్లె పోయి ఎరికల సింగయ్య ఎరికల ఎల్లయ్య ఎరికల పోసాల దగ్గర ఉన్న ఇద్దరు కొడుకులల్లా ఏ కొడుకునన్న కోడి పాలు తీసుకొని మన అటువంటి మన రాజ్యం మనం వెళ్ళిపోదామని భర్తకు సమాధానం చెప్పింది. గాంభీర స్వామి గుడి కాడ ఉంచింది. అదే అటువంటి ఊళ్ళకెళ్ళిపోయి అన్నవాడు కత్తనా అని. ఓ అమ్మా ఆకలి, ఓ అయ్యా ఆకలి, అమ్మా ఆకలి, ఓ అయ్యా ఆకలి, అన్నం పెట్టే తల్లులారా అన్నం ఉంటే పెట్టరమ్మా.
అన్నం పెట్టే తల్లులారా అన్నం పెట్టరమ్మా.
అన్నం పెట్టే
తల్లులారా అన్నముంటే పెట్టరమ్మా.
దానం చేసే తల్లులారా దానం ఉంటే ఎయ్యరమ్మా.
తల్లులారా దానం చేసే తల్లులారా దానం
ప్రపంచం లోపల ఏ తల్లి ఆగో కోడి పాలకి ఇయ్యలేదు అవలారా, నా కొడుకులు నేను కోడి పాలకి ఇచ్చొచ్చిన, అందుకే నా కొడుకులు తెలివైండ్రు, నా భర్త నేను తెలివైనము. ఆగో మీరు బుక్కలన్నం పెడితే మేము బతుకుతాం, లేకపోతే మా ప్రాణం పోతుంది. అవో
ఈ తల్లి ధర్మపతి దేవి.
అరే
అది ఏ ఊరయ్యా? అది ఋతువంగ నగరం. ఋతువంగ నగరంలో ఐనిల్లు అనుకుంటా ఋతువంగ నగరంలో రాజు ఋతువంగ మహారాజు.
ఋతువర్ణ మహారాజు.
ఐనిల్లు అనుకుంటా కానిల్లు అనుకుంటా ఆమె అన్నం అడుక్కుంటాంది.
అయ్యో
ఆ తల్లి సంగతి అక్కడున్నదా? ఋతువంగ మహారాజుకు మరే సంతానం లేదు. గుడి కట్టించిన నేను గుడి కట్టించినా నాకు సంతానం కలుగుతలేదు. ఈ గుడిని కూలగొట్టి బడి కడతానా అని మంత్రుల జమల్లో తీసుకొని దబా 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 ఋతువంగ మహారాజు ఏడికచ్చాడయ్యా. ఆ యొక్క గుడి వేటికి వచ్చిండు. గుడి వేటికి వచ్చి గుడి సిగ్గున వెక్కిండు. గుడిని కూలగొట్టబోతాడు. కూలగొట్టబోతాంటే ఎవరయ్యా కళ్ళ చూసింది? రాజు ఇదర్వరాజు కళ్ళ చూసిండు. ఇదర్వరాజు కళ్ళ చూసి అరే టంగు టంగు అంటాంది, ఏంది గుడి విన సపడతాంది అని విదర్భ మహారాజు గుళ్ళున్నవాడు బయటకు వచ్చిండు. బయటకు వచ్చి అయ్యా ఎవరయ్యా అంటే, నా పేరు ఋతువంగ మహారాజు, ఈ గుడి కట్టింది నేను, నేను గుడి కట్టినా గానీ నాకు పుత్ర సంతానం లేదు, ఈ గుడిని కూలగొడతా బడి కడతా అని మాట పలికిండు.
అయ్యో
అయ్యా ఋతువంగ మహారాజా, ఈ గుడిలో మీ పూజ పడితే మాకు ఇద్దరు కొడుకుల సంతానం కలిగింది తండ్రి. ఈ గుడి కూలగొట్టకయ్యా, గుడి లేని కాడ గుడి కట్టాలి, బడి లేని కాడ బడి కట్టాలి, గుడి ముందు కోనేరు తోడాలి, గుడిని డెవలప్ చేయాలి. అయ్యా గుడిని కూలగొడుతున్నవి ఏందయ్యా అని జోడించి దండం పెడతంటే ఋతువంగ మహారాజు దబా దబా గుడి దిగిండు. గుడి దిగి నీది ఏ ఊరో ఏ పల్లె, ఓ ఊరు సర్పంచి, ఓ ఊరికి సుంకరి, నువ్వు నాకు చెప్పటం వారా, నీతి వాక్యాలు చెప్తాను, కాప కాకమ్మ కథలు చెప్తానవా అని ఎడలేని కోపానికి వచ్చిండు. ఎడలేని కోపానికి వచ్చి అయ్యా గుడిగూల కొట్టకంటే రాజుల్లా రాజురా ఓ దేవా ఋతువంగ మహారాజే మాయమ్మ. ఋతువంగ మహారాజు ఎడలేని కోపానికి వచ్చి ఈ ధర్మరాజు ఎడమడొక్కల గడ్డపార నాటిండే అమ్మా.
గడ్డపార నాటిండు. గడ్డపార నాటినోడు ఆ మంత్రి వాళ్ళ జమల తీసుకొని ఋతువంగ నగరం వచ్చి ఆ రాజు అక్కడ ఉండని ఆడవిల్ల ధర్మపతి దేవి ఆ ఋతువంగ నగరంలో అన్నం అడుక అన్నం అడుక్కున్నది. నా భర్త బయటికి పోతా, నా భర్తకి ఎంత ఆకలి అవుతుందో అని అన్నం పట్టుకొని దబా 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 గుడికాడికి వచ్చింది. గుడికాడికి వచ్చే వరకు రక్తం అడుగులో ఉన్నాడు. ఎవరయ్యా? ఇదర్భ రాజు. భార్య మొగాన కళ్ళ చూసనే అమ్మా బామా ధర్మపతి దేవి, ఓ బామా బామా ధర్మపతి దేవి, నా ప్రాణం పోతాంది, నా జీవనం పోతాంది, బతికినంతసేపు నేను బతక బామా, కళ్ళకు చీకటత్తాంది, కళ్ళల్లో ఏడు వేల ఎములలు కనబడతాండు బామా, నా ప్రాణం పోయినాక నా బొక్కలు ఎముకలు వ్యర్థం చెయ్యకు, నన్ను మండే కాట్నంలా కాట్న దానం చేసి బామా, కొత్త కుండలో నా బొక్కలు మర్రి ఊడగట్టు బామా, నా బొక్కలు ఎముకలు వ్యర్థం చేయకు బామా అని రాజు ఈదర్భరాజు భార్య మోకాన చూసుకుంటా, అయ్యో బామ నేను పోతన్నా గాని ఎరకలొల్ల ఇంటికాడా మన కొడుకు చక్రవర్తి, మన కొడుకు విక్రవర్తి, ఇద్దరు కొడుకులు ఉన్నారమ్మా, ఒక్క కొడుకును వాళ్ళకి ఒక్క కొడుకును తీసుకొని నువ్వు సల్లంగా బతుకు బామా అని రాజు ఈ ధర్మరాజు విలవిలగొట్టుకుంటా భార్య కాళ్ళ మీద కొట్టుకొని ప్రాణమిడతా ఉన్నాడమ్మా.
మరి అప్పుడు మాత్రం రాజా నందర మహారాజు అటువంటి ఇదర మహారాజు భార్య ఒడి లోపల తల పండు పెట్టి విల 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 ప్రాణం ఎప్పుడు విడిచిండో ఆ తల్లి ధర్మపాతి దేవికి గుండెల గుండె ఎత్తేసినట్టయింది.
ఏయ్!
కార్యాలు తల్లువన్నయి నాదా, నేను ఏ ముఖం పెట్టుకొని ఏడు చింతల పల్లెకు నేను ఎట్లా పోదు నాదా, మన ఇద్దరు కొడుకులు నాకు ఎదురుగా వచ్చి అమ్మ పోంగ ఇద్దరు వేయండు రాంగ నువ్వు ఒక్కదానే వస్తున్నావు, మన బాపు ఏడు ఏడు అంటే నేను ఏమంటే చెప్పాలి నాని.
ఇంకా శిల్పాలకు
ఇక భర్త మీద పడ్డది కాదేవి, భర్త మీద పడ్డది తర్వాత
పడ్డదమ్మా తిరుపతి
నాదన ప్రాణనాదా ఓ నాదా, నాదన ప్రాణనాదా ఓ నాదా,
ఓ నాదా
నాదా నాకు రాజ్యం పోయినప్పుడు నాదా, దేశం పోయినప్పుడు నాకు బాధ అనిపించలేదు నాదో. నేను కొడుకులా ఆగో కోడి పాలకిచ్చినప్పుడు నాకు బాధ అనిపించలేదు నాదా. నా కోరుకున్న భర్త అయితే నాయనేంబడి ఉంటాడు, అవా తినకున్న తిన్న తెలివైతుంది, కట్టమో సుఖమో కొన్ని రోజులు ఎల్లబోతాననుకున్న నాదా. నువ్వు నా కళ్ళ ముంగడ ఉంటే నాదా నాకు తినకున్న తిన్న తెలివవు నాదో, యా ప్రీతిలోని అంతా ఓ నాదా.
పుణ్యశాలి భర్త నాకు దొరకబోడే. నాడు చూసిన ఆడవిల్ల ద్రౌపది దేవి భర్త మీద వాడి నా బతుకు పాడుగాను, నా కొడుకులో తెలివైరు నేనో తెలివైనా, ఈ గాంభీర స్వామి గుడి కాడ నా భర్త చచ్చిపోయనా, నా బతుకు పాడుగాను, అగో పుట్టి సంధి పుల్లందల బతికేనా, నేను ఒక్కనాడు కన్నార నిద్ర వేయింది లేదు, కడుపు నిండా అన్నం తింది లేదు దేవుడా. ఏ నాదరా వే నాదరా నాదరా వే నాదా నాదా, నన్ను మూడు వరుసల కొద్దీ నన్ను దాదుకున్నావు నాదా. తానం పోసేటప్పుడు అగో చెల్లి అనుకున్నావు, అన్నం పెట్టేటప్పుడు తల్లి అనుకున్నావు నాదా, పాపాల గడిసేపు భార్య అనుకున్నావు నాదా. నేను సాటు మార్గాన కూడా నిన్నొక్క మాట లేదు, నేను ఎడ్డోడు మోడాని ఎక్కిరించలేదు, గుడ్డోడు మోడాని కురిపించలేదు, నేను ముసలోడు మగడాని నేను మూతుపోటోడు వలేదు.
ఆ తల్లి ధర్మపతి భర్త మీద పడి ఓ అని కన్నీరు తీసింది.
అయ్యయ్యో
అడవిలో ఏడితే ఊకో బిడ్డ అన్నట్టు లేరు, అడవిలో ఎన్నెల కాస్తే చూసేటోళ్ళు లేరు. ఏడ్చి ఏడ్చి తన దుఃఖం తాను ఓదార్చుకున్నది.
అరే
ఆ పుల్ల ఈ పుల్ల పొరకమండి వేసింది. మరే జగముఖ రౌతు తీసింది, అగ్గికొట్టి భర్త కాట్నానికి అగ్గి పెట్టింది. బరబర బరబర కొండపోటుతోటి మంట మండింది. అగ్గి అంత బుగ్గైంది, నిప్పంత నీరైంది. ఆ బుక్కలన్నీ ఎదుర్కొన్నది. కొత్త కుండలో ఏనాడు పెట్టింది. కొత్త కుండలు పెట్టి మర్రుడ గట్టింది. నా భర్త నా బొక్కలు ఎర్థం చేయకనున్నాడు అని మర్రుడ గట్టి దేవి ధర్మపతి దేవి చూడు ఏడు చింతల పల్లెకు పోతా. పెద్ద కొడుకు చక్రవర్తి, చిన్న కొడుకు విక్రవర్తి, ఒక కొడుకుని తీసుకొచ్చుకుంటా, నా కొడుకు నన్ను అల్లారు ముద్దుగా దాత్తడాని సంబురపడకుంటా సంతోషపడకుంటా దేవి ధర్మపతి బయలెల్లనమ్మా. హరే దైవమా దైవమా రాఘవా రామ రామ, దేవి కూడా ధర్మపతిరా రామ రామ. ఆ అడవిలోన పోతా ఉన్నది ఓయమ్మాలారా. అడవిలో ధర్మపతి దేవి ఓ కొండ ఎక్కుకుంటా ఓ కొండ దిగుకుంటా, ఈ ఎక్కరాని కొండలు ఎక్కుకుంటా దిగరాని కొండలు దిగుకుంటా, నీలా సముద్రం పాలా సముద్రం దాటుకుంటా ఏడు చింతల పల్లె కచ్చనమ్మా.
ఆ ఏడు చింతల పల్లెకు వచ్చింది. ఏడు చింతల పల్లెకు వచ్చి అయ్యో ఎరకలి ఎల్లన్న, ఎరకలి పోషవ్వ అని మాట వలిక వరకు తాల్చి పొద్దుకింది. మరి చిన్న కొడుకు ఓరుముల వండుకున్నాడు. మరి పెద్ద కొడుకు వానికి చదువు రాదా అని అన్నం పెడతలేరు. మరి పొద్దుటన్నం మాపట పెడతారు, మాపటన్నం పొద్దున పెట్టుకుంటా ఆ పెద్దోనికి మాసిపోయిన బొంతిస్తే ఆ పందుల గూటికాడ వండుకుంటాడు పెద్దోడు చక్రవర్తి. ఎందుకు వండుకుంటాడు అయ్యా అంటే వానికి చదువు వత్తలేదు, శాస్త్రం వత్తలేదు. పెద్దోడు పందుల గుటికాడ వండుకున్నాడు. చిన్నవాణ్ణి ఇంట్లో వండబెట్టిండు. ఈ ధర్మపతి దేవి వచ్చే వరకు ఆ ఎరకలి పోసాని అబ్బా ధర్మపతి రానే వచ్చింది. నా కొడుకు లేరంటే నీ కొడుకులు అన్నం తిన్నారు పడుకున్నారు తల్లి, తెల్లారినాక నీ కొడుకులను నీకు చూపిస్తామని మాట వలికిర్రు. ఆమెకు వేరే రూమ్ ఇచ్చి వేరే రూమ్లో ఆ ధర్మపతి వండుకున్నది. ధర్మపతి వండుకున్నదా ఆ తల్లి నడిచి నడిచి వచ్చిందే, అన్నం తిన్నది, నిద్రపట్టింది. ఈ ఎరకలో ఏమనుకుంటాను, నాదా ఎరకలి ఎల్లయ్యా, ఇద్దరు కొడుకులు దాదినవయ్యా, చిన్నోడు చక్రవర్తి రాజు, చిన్నోడు మరే పెద్దోడు చక్రవర్తి రాజు అట్టి దద్దమ్మ, చిన్నోడు విక్రవర్తి రాజు తెలివి కల్లోడయ్యా, రేపు మంచాల పడితే అన్నం అరుచుకుంటాడు, మనకు అన్నం పెడతాడు, చాలా తెలివి కల్లోడు. చిన్న కొడుకును మన పాలకు పెట్టుకోవాలి, పెద్దోడు మన పాలు కాదు అని ఈ ఎరుకలు మాట్లాడతాను. మాట్లాడుకుంటా అంటే ఎవరిన్నారయ్యా? చిన్నోడు విక్రవర్తి రాజు శివనందు పెట్టారా తండ్రి, మీ మాట వీళ్ళ పిల్లలు కాదాట, ఈ ధర్మరాజు ధర్మపతి పిల్లల మాట, నా అన్నగాడు దద్దమ్మనాట, నా తల్లి పాలకు నా అన్నగాన్ని పెడతారట, ఎరకలోళ్ళు నన్నుంచుకుంటారట. పనవటి రూముల్ల నా తల్లి ధర్మపతి దేవున్నదాని ఎరకలోళ్ళు అనుడితోటే రాజే విక్రవర్తి రాజు తన వీని మంత్రం తన మీద కొట్టుకున్నాడమ్మా. బరాబరమండి తల్లి రూముల పుడతాండు కొడుకు, తల్లి రూముల పుట్టిండు. అమ్మా ధర్మపతి, అమ్మా ధర్మపతి, ధర్మపతి అని చెయ్యేసి ఆ తల్లి లేపుతాడు. ఆ తల్లి దిగ్గున లేచింది. అయ్యా మీరెవరంటే, అమ్మా నేను ఎవరినో కాదు, నీ చిన్న కొడుకు విక్రవర్తి రాజునమ్మా. నేను విక్రవర్తి రాజును, మన అన్నగాడు పెద్దోడు, వానికి చదువత్తలేదు, శాస్త్రం వత్తలేదు, పందుల కావాలి పెట్టిండు. అమ్మా రేపు అచ్చరాల బండకాడా అన్నకు కొత్త డ్రెస్సులు ఎత్తరాట, నాకు మాసిన బట్టలు ఎత్తరాట, మాసిన బట్టలు ఎత్తే నువ్వు నన్ను పట్టుకోవాట, కొత్త బట్టలు ఎత్తే అన్నగాని పాలు కొడతావట. అవ్వా అన్నగాడు నీ పాలు కచ్చిందనుకో, అన్నగాడు నిన్ను దాదుడు నీకన్నం పెట్టడే నావ్వా, అచ్చరాల బండకాడవ్వా ఓ నావ్వా.
పాత బట్టల మీద నేనుంటా తల్లి, నాకు గీ కొడుకే పాలు కావన్నాని నన్ను రెక్కబట్టు, నిన్ను అవునంగా దాత్తా, నిన్ను కాలు కింద పెట్టుకుంటా దాత్తా. నీకు పుట్టిన నుంచి పుల్లెందల బతుకు, పెళ్లి చేసుకొని నువ్వు భర్తతో సుఖపడలే, పిల్లలు కనుక్కొని మాతో సుఖపడలే అవ్వా, నన్ను పాలు పట్టే తల్లి అని ఆ పిల్లగాడు బరాబరా మండి మళ్ళా పనవటి రూములో పుట్టిండు. బలబల తెల్లారింది, బ్రహ్మనాథులు వలికినాయి. ఎరకలలో చూడు పిల్లగన్నను తయారు చేస్తారే ఓ దేవా. ఏ.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నల్ల శ్రీనివాసుని. కళని గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.